Janasena Pawan Kalyan గారు అంటేనే కొన్ని సిద్ధాంతాలు ఉన్న పార్టీ, కొన్ని సిద్ధాంతాలతో రెండు వేల పద్నాలుగులో మార్చి పద్నాలుగున పెట్టిన పార్టీ జనసేన పార్టీ. మొదటగా కులాలను కలిపే ఆలోచన విధానం, మతాల ప్రస్తావన లేని రాజకీయం, భాషలను గౌరవించే సంప్రదాయం, పర్యావరణ పరిరక్షణ. అంటే ఈ పర్యావరణ పరిరక్షణ అనే పాయింట్ ఒకటి చెప్తా. పర్యావరణ పరిరక్షణ అనే దానికి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కట్టుబడి ఉంటారు. ఆయన సిద్ధాంతాలు, ఆశయాలు చాలా డిఫరెంట్ గా విభిన్నంగా ఉంటాయి. అందరితో పాటు కాకుండా, అందరు రాజకీయ నాయకుల్లా కాకుండా చాలా డిఫరెంట్ గా ఉంటాయి. ఈ పర్యావరణ పరిరక్షణ అనే పాయింట్ ని బేస్ చేసుకుని పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు డిప్యూటీ సీఎం కింద ఉన్నారు. పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా నెగ్గారు. ఆయన పిఠాపురం నియోజకవర్గంలో రాబోయే సెప్టెంబర్ నెలలో, అంటే ఇప్పుడు జూలై, ఆగస్టు, సెప్టెంబర్, సెప్టెంబర్ ఏడో తారీఖు, అంటే ఇంచుమించు రెండు నెలలు ఉంది. రెండు నె ఈ రెండు నెలల్లో కూడా ఆ ఈ రెండు నెలల తర్వాత వచ్చే వినాయక చవితి కోసం పవన్ కళ్యాణ్ గారు ఇప్పటి నుంచి కొన్ని సూచనలు చేస్తున్నారు అధికారులకి. మన ఏదైతే మట్టి వినాయకుని పూజిస్తామో అదే వినాయకుని పూజించాలి. ఏ వ్యర్థ వేరే వేరేగా తయారు చేసిన కెమికల్స్ తో తయారు చేసిన వినాయకులను అయితే పూజించొద్దు. ఆడంబరాలకు పోయి వాళ్ళు పది అడుగులు పెట్టారు, మనం పదిహేను అడుగులు పెడదాం, లేకపోతే ఇలా అని చెప్పి ప్రతి year one year one feet పెంచుకుంటా వెళ్దాం. ఇలాంటి సాంప్రదాయాలు అన్నట్టుగా చర్మగీతం పాడండి. ఎక్కడ దేవుడు చెప్పలేదు మనకి ఇలాగా ఆ ఇంత పెద్దది పెట్టండి, అంత పెద్దది పెట్టండి అని చెప్పలేదు. మట్టి వినాయకుడు ఎంత దొరికితే అంతవరకు మీ స్తోమతను బట్టి మట్టి వినాయకుడిని పూజించండి. పర్యావరణానికి దోహదపడండి, పర్యావరణాన్ని కలుషితం చేయకండి. వాటర్ కలుషితం అయిపోద్ది గణేష్ విగ్రహాలు ఇలా కెమికల్స్ తో తయారు చేసిన విగ్రహాలు పెట్టడం వల్ల అని చెప్పి ఆయన సూచిస్తున్నారు. ఆయన ఆశయాలు, సిద్ధాంతాలు పాటించి ఆయన అభిమానించే ప్రతి జన సైనికుడు కానీ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయన ఆయన నమ్మి ఓటేసిన ప్రతి ఒక్కరూ కూడా ఈ సిద్ధాంతాలు అయితే పాటించండి ఈ ఒక్క ఎలక్షన్కి. ఆ ఎందుకు చెప్తున్నానంటే ఒకసారి ఒక వన్ ఇయర్ మనం మట్టి వినాయకుడిని పూజించి చూస్తే పర్యావరణంలో ఎంత కలుషితాన్ని తగ్గించాం అనేది మనకి కళ్ళ ముందు కనిపిస్తుంది. దాని తర్వాత కూడా మీరు ప్రతి ఇయర్ కూడా ఇలా కలుషితం ఈ కెమికల్స్ తో తయారు చేసిన వినాయకుని పూజించాలని అనిపించదు. పవన్ కళ్యాణ్ గారు అది ఒకటే సూచించడం కాకుండా పిఠాపురం నియోజకవర్గంలో శాంపుల్ గా అంటే ప్రస్తుతానికి ఉన్న గుడులన్నిటిలో కూడా మట్టితో తయారు చేసిన వినాయకుల్ని పూజించడమే కాకుండా తాటాకు బుట్టలతోటి, లేకపోతే అంటే వివిధ పత్ర అంటే ఆకులతోటి, చెట్ల ఆకులతోటి ఇలాంటి వాటితో తయారు చేసిన బుట్టల్ని వాటిని ఉపయోగించాలి. ప్రసాదాలకు కవర్లు వాడతాం కదా మనం, ఏదైతే కవర్ వాడతాం ప్లాస్టిక్ కవరు, అలాంటి కవర్లు కాకుండా ఈ బుట్టలో తాటాకు బుట్టలతోటే ప్రసాదాలన్నీ ఇవ్వాలి భక్తులకు, వచ్చిన భక్తులకి. వాటిల్లోనే ప్రసాదం ఏదైతే తయారు చేసిన ప్రసాదం ఉంటుందో వాటిలో పెట్టే ఇవ్వండి, అంతేగాని ఈ ప్లాస్టిక్ అయితే వాడొద్దు. శాంపుల్ గా మనం పిఠాపురం నుంచి ఇలాగా కలుషితం అయిపోతున్న వాతావరణాన్ని రక్షించే ప్రయత్నం పిఠాపురం నుంచి చేద్దామని చెప్పి కాలుష్య రహిత పిఠాపురం చేయాలనే ఆశయంతో పవన్ కళ్యాణ్ గారు ఈ అడుగైతే వేయడం జరిగింది. ఇంకా రెండు నెలల ముందుగానే వినాయక చవితి ఉండగా ఇప్పటి నుంచి ఆయన మట్టి వినాయకుడిని పూజిద్దామని చెప్పేసి ఆ, అందరికీ సూచనలు ఇవ్వడం జరిగింది. అధికారులందరినీ ఆశ ఆదేశించడం జరిగింది. ఆ, పిఠాపురం నియోజకవర్గంలో ప్రతి చోటన కూడా, ప్రతి గుడిలో కూడా ఆ, ప్లాస్టిక్ కవర్లో ప్రసాదాలు ఇవ్వద్దు. ఈ రోజు నుంచి కూడా మనకు అందుబాటులో తాటేక బుట్టలు ఇలాంటివన్నీ అందుబాటులో ఉండేటట్టు చూడండి. దానికి సంబంధించిన సామాన్య రైతులు ఎవరన్నా తయారు చేస్తారు ఈ తాటేక బుట్టలు ఇలాంటివన్నీ కూడా, అలాంటి వాళ్ళు కూడా ఒక ఉపాధి కల్పించినట్టు ఉంటుంది, వాళ్ళు కూడా కొంచెం అభివృద్ధి చెందుతారని చెప్పి చెప్పడం జరిగింది. అంటే అణగారిపోతున్న సాంప్రదాయాలన్నింటినీ కూడా మళ్ళీ పైకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే జ- పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు జనసేన పార్టీ ద్వారా. రాబోయే రోజుల్లో ఇలాంటి మరిన్ని మంచి కార్యక్రమాలు చేసి పర్యావరణాన్ని, రాష్ట్రాన్ని కాపాడేది పవన్ కళ్యాణ్ గారు అని నిరూపించుకుంటారని కోరుకుంటూ జై హింద్.